హరీష్ రావుకు ఎక్కడ సొంపుతలేదు. ఒకనాడేమో మేడిగడ్డ అంటాడు, ఒకడేమో కాళేశ్వరం అంటాడు, ఒకడేమో నిరుద్యోగ సమస్య అంటాడు, మొన్నటిదాకా డిఎస్సి అన్నాడు. అంటే ఆయనకి ఏ రకంగా ఈ ప్రజాపాలన, గౌరవ ముఖ్యమంత్రి పాలన బదనాం చేయాలనే ఒక ఆలోచనతోటి బురద అల్లాలంటుడు. కానీ ఆ బురద ఆయన మీద పడుతుందని మళ్ళీ గమనించలేకపోతున్నాడు. మరి సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తి, మరి 6 అడుగుల ఆజానుభావుడు ఈ రకంగా చేస్తున్నాడు. ఒకరంటారు 40% రైతులకు రుణమాఫీ అయింది అంటున్నాడు. మీరు ఆలోచన చేయాలి, ప్రతి అర్హుల రైతులందరికీ చేస్తామన్నాం. 1,00,000 రూపాయల వరకు మొన్న తెలంగాణలో 12 లక్షల కుటుంబాలకు సుమారు 7,000 కోట్ల రూపాయలు అకౌంట్లు వేసినాం. రేపు ఈ మంత్ ఎండింగ్ మళ్ళొక 7,000 కోట్లు వేస్తున్నాం, 1,50,000 వరకు. ఆగస్టు 15 లోపు 2 లక్షల వరకు వేస్తున్నాం. మీరు గమనించాలి, ఎక్కడైనా బ్యాంకులలో వాళ్ళకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్లో కానీ లేకపోతే ఆధార్ కార్డు మ్యాచ్ దాకా అక్కడక్కడ టెక్నికల్ ప్రాబ్లం ఉంటే కూడా ప్రతి బ్యాంకులో ఒక నోడల్ ఆఫీసర్ని అక్కడ అరేంజ్ చేసినాం. ఆ నోడల్ ఆఫీసర్ ద్వారా ఎవరికైతే చిన్న టెక్నికల్ పాయింట్ ఉన్నాయో వాటిని ఎంబడే నివృత్తి చేసి ప్రతి రైతన్నకు కావాలనే ఆలోచనతోటే ఇవాళ నోడల్ ఆఫీసర్ చేసినాం. ప్రతి అర్హుల రైతులందరూ కూడా 2 లక్షలు రుణమాఫీ చేయడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. మీరు గమనించండి, భారతదేశంలో ఇప్పటి వరకు ఇంత పెద్ద సాహసోపేత నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారా? తెలంగాణ లక్షల కోట్ల అప్పు చేసినటువంటి KCR ఇంత భారం పెట్టినా రైతన్న అప్పు పాలు కావద్దు. గౌరవ భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు వరంగల్ రైతు డిక్లరేషన్లో ఒక రైతుల పక్షాన ఒక మాట చెప్పిండు, తెలంగాణలో ఏ రైతు కూడా అప్పుల పాలు కావద్దు, తెలంగాణలో రైతును రాజు చేయాలని చెప్పి ఆ రోజు వరంగల్ డిక్లరేషన్లో ఒక రాహుల్ గాంధీ గారు ఒక మాట ఇస్తే దాన్ని శాసనంగా మా ముఖ్యమంత్రి దాన్ని శిలాశాసనంగా చేసి ఇంప్లిమెంట్ చేస్తే ప్రతిపక్షాలకు ఇలా నిద్ర పట్టట్లేదు. రైతులంతా Congress వైపు ఉన్నారని చెప్పి అందులో మెలకలు పెడుతూ తప్ప ప్రతి రైతుకు 1,00,000 మాఫైంది, 1.5 లక్షలు మాఫ్ అవుతుంది, 2 లక్షల రుణం మాఫ్ అవుతుంది. తప్పకుండా దాని మీద ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. మొన్ననే 12 లక్షల కుటుంబాలు వేసినాం. ఈ మంత్ ఎండింగ్లో ఇంకా బాగా జరగబోతుంది. ఈ ఆగస్టు 15 లోపు తప్పకుండా ప్రతి రైతుకి అదే చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లం ఉంటే తీరుస్తాం. అదేవిధంగా గత 15, 16 నెలలు ఒక్కొక్క గ్రామ పంచాయతీలను చూస్తున్నా, కొంతమందికి శాలరీస్ రాలేదు. అంటే ఆ ప్రభుత్వం స్థానిక సంస్థలకు వచ్చే నిధులను కూడా, కేంద్రం నుంచి వచ్చే నిధులను కూడా పూర్తిగా వాడుకొని స్థానిక సంస్థలు పూర్తిగా నిర్వీర్యం చేయడం వల్ల కొంతమంది సర్పంచులు చనిపోవడం జరిగింది. దీని మీద మళ్ళీ కేటీఆర్ మాట్లాడతాడు, నేను సర్పంచుల పక్షాన కొట్లాడతా. అరే 10 ఏళ్ళ అధికారం నుండి సోయి లేదు సర్పంచులు ఆత్మహత్యలు చేసుకుంటే, సర్పంచులు వేసుకుంటే వాళ్ళ మీద ట్రాక్టర్లు పెట్టి వాళ్ళ మీద రైతు వేదికలు అని చెప్పి, అదేవిధంగా శ్మశాన వాటికలు అని చెప్పి, ప్రకృతి వనం అని చెప్పి ప్రతి సర్పంచ్ని అప్పులపాలు చేసేది మీ ప్రభుత్వం.
మళ్ళీ మా ప్రభుత్వం మీద నెప్పుడడానికి సర్పంచ్లకు నిధులు ఇస్తా అంటున్నాడు. మొన్న గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పెండింగ్ బిల్లులన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి వచ్చినాయి. గ్రామ పంచాయతీ వర్కర్ల బిల్లు జీతాలన్నీ కూడా వాళ్ళ అకౌంట్లో వేసారు. కాబట్టి ఒక్కొక్కటిగా ఇచ్చినటువంటి హామీలు, సంక్షేమ పథకాలు, అదేవిధంగా గ్రామ పంచాయతీ కూడా అన్ని విధాలు అభివృద్ధి చేయడానికి Congress పార్టీ కృతజ్ఞతతో ఉంది. ప్రభుత్వం మీద బురద చల్లుతురు కాబట్టి మీ దాంట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇవాళ మీ అసమర్థతను గుర్తెరిగి ఇవాళ Congress పార్టీలో చేరుతున్నారు. ఇది ప్రజాస్వామ్యము. మేము ఎక్కడ ఎవరిని లోపరుచుకోలే, ఎక్కడ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలే. ఈ 7 నెలల్లో ప్రజాపాలన చూసి ఇలా గౌరవ ముఖ్యమంత్రికి ఉన్నటువంటి యాక్సెస్ చూసి ఇలా మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు ఆయన చొరవతోటి మీ నియోజకవర్గాల్లో ఏ రకంగా అభివృద్ధి కావాలి, ప్రజాపాలన ఏ రకంగా ఉండాలని చెప్పి చేస్తున్నటువంటి చొరవతోటే ఇవాళ చేరికలు జరుగుతుంది తప్ప ఎవరిని కూడా లోపరుచుకోలేదు. ఇంకొక 4 రోజులు అయితే అసెంబ్లీ సమావేశాల అనంతరం మీ బీఆర్ఎస్ పార్టీ ఖాయం, ఖచ్చితంగా బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కాము. కాబట్టి హరీష్ రావుకు ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు ఇకనైనా ప్రజల తీర్పు గౌరవించి రేపు జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో మీ ప్రతిపక్ష నాయకుడు, మీ ఎమ్మెల్యేలు కూడా వచ్చి బాధ్యతగా ప్రజలకు ఏ రకంగా సంక్షేమాలు అందిద్దాం, రైతులు ఏ రకంగా ఇంకా రాజును చేద్దాం, మీ సూచనలు సలహాలు ఇవ్వండి. మా గౌరవ ముఖ్యమంత్రి చర్చకు సిద్ధంగా ఉన్నాడు. ఏదైతే జాబ్ల విషయంలో కూడా మా గౌరవ ముఖ్యమంత్రి ఎన్నడూ లేని విధంగా జాబ్ క్యాలెండర్ ఇచ్చినాం. మార్చిలోపు ఏ శాఖల్లో ఖాళీ ఉన్నాయి, జూన్ 2 తారీఖు నోటిఫికేషన్ చేసి డిసెంబర్ 9 తారీఖున ప్రతి ఖాళీని కూడా పూరిస్తా అని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి మాట ప్రకారం ఇవాళ మాటలు నిలబెట్టుకున్నాడు. తెలంగాణలో రైతులు పండుగ చేసుకుంటున్నారు. తెలంగాణలో మహిళల గౌరవం పెరిగింది. మహిళలు ఎక్కడికి పోయినా Congress పార్టీతోటి అభివృద్ధి సాధ్యమని చెప్పి చాటి చెప్తుంటే వీటిని చూసి ఎవరు లేక ఒక కాళేశ్వరం ప్రాజెక్టు అని చెప్పి మళ్ళీ గుర్తు తల్లే అవకాశం. ఆ కాళేశ్వరం పాపం ఎవరిది? కాళేశ్వరం కట్టింది ఎవరి కోసం కట్టిరు? కమిషన్ల కోసం, మీ కల్వకుంట్ల ఫ్యామిలీ కోసం, మీ ధనార్జన కోసం. ఇలా తెలంగాణ సొత్తును మొత్తం కూడా సముద్రం పాలు చేసింది KCR, హరీష్ రావు కాదా? ఆ రోజు నువ్వు నీటిపారుదల శాఖ మంత్రి ఉండి ఇంజనీర్ నువ్వైనావు, దానికి మొత్తం నేనే అన్నావు, ప్రపంచానికే చాటి చెప్తున్నావు. మరి అలా ఒక్క చుక్క నీరు కూడా లేకుండా వచ్చిన నీరు వచ్చినట్టు పోతుంది. నిల్వ చేయడానికి ఇలా అక్కడ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఏ రకంగా కూడా ముప్పు ఉందని చెప్పి చెప్తుంటే మరి ఏ రకంగా ఇలా నిల్వ చేసి ఎత్తిపోయాలో మరి మీ మామ ఎత్తిపోస్తాడా, మీ బామ్మ ఎత్తిపోస్తాడా, నువ్వు వచ్చి ఎత్తిపోస్తావా? మరి రా రేపు పొద్దున అసెంబ్లీలో చర్చించి మరి కాళేశ్వరం పోదాం, మేడిగడ్డ పోదాం, అన్నారం పోదాం. కానీ ఇలాంటి చౌటబారు ప్రకటనతోని తెలంగాణ ప్రజలు మళ్ళొక్కసారి మభ్య పెట్టాలంటే తెలంగాణ ప్రజలు నమ్మరు. తెలంగాణ సెంటిమెంట్ తోటి, తెలంగాణ పేగుబంధంతో 10 సంవత్సరాల అధికారంలోకి వచ్చి అదే తెలంగాణ సెంటిమెంట్, తెలంగాణ పేగుబంధాన్ని తెంపుకున్నది నువ్వు, మీ మామ, మీ బామ్మది కాదా?
ఇలా చాలా మాట్లాడుతుంది. నిన్న ఒక మాజీ ఎమ్మెల్యేను మాజీ ప్రభుత్వం ఇప్పుడు మాట్లాడుతుంది భాష అట. మరి తెలంగాణ భాషను మాట్లాడి నేర్పింది మీ KCR కాదా? మతుండే మాట్లాడుతున్నారా మీరు? చౌటలని దద్దమ్మలని ఏ రకంగా అసలు తెలంగాణ ప్రజలు తెలియని భాషను తీసుకొచ్చి ఇలా తెలంగాణ ప్రజల మీద నెట్టి మళ్ళీ భాష గురించి మాట్లాడే విలువలు మీకున్నాయా? ఒక్కసారి తెలంగాణలో ఈ 7-8 నెలల్లో ప్రజాపాలన ఏ రకంగా సాగుతుందో దాన్ని మీరు ప్రజలకు వివరించాలి. ప్రజలకు ఇంకా ఏ రకంగా ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు కానీ సంక్షేమాలు కానీ ప్రజలు మేలు కోరే వాళ్ళు మీరైతే రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాల్లో మాతో పాటు పాల్గొని ప్రజలకు కానీ రైతులకు కానీ మహిళలకు కానీ నిరుద్యోగులకు కానీ తెలంగాణ కవులు గాయకులు ఇలా తెలంగాణ కోసం ఎవరైతే కష్టపడి తెలంగాణ తేవట్లో భూమిగా పోషించారో వాళ్ళందరికీ Congress పార్టీ ప్రథమ స్థానం ఇచ్చి వాళ్ళ గౌరవ మర్యాదలు ఇచ్చి వాళ్ళ సూచనతోటి ఇలా తెలంగాణలో ప్రజాపాలన నడుస్తుంది. దాన్ని చూసి ఓర్వలేక హరీష్ రావు గారు ఈ రకంగా మాట్లాడడం నిజంగా కూడా తెలంగాణ ప్రజలు ముక్కు మీద ఎలేసుకుంటున్నారు. ఇకనైనా తెలంగాణ ప్రజల తీర్పును గౌరవించి రేపటి నుంచి మీరు అసెంబ్లీలో మాకు సూచనలు సలహాలు ఇవ్వండి. ఏ రకంగా ముందుకు పోదామనేది ఇలా అందరం కలిసి తెలంగాణ అభివృద్ధి కోసం ముందుకు పోదాం. మీరు చేసినటువంటి పాపాలను కట్టుకుంటూ ఇలా తెలంగాణ అభివృద్ధికి తీసుకుపోతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణలో ప్రజాపాలన నిర్వహిస్తున్నారు కాబట్టి దానికి వస్తున్న ఆదరణ చూసోర్వలేక ఒక్కొక్కరుగా ఈ చౌకబారు చేస్తున్నారు. తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ రకంగా మీరు మాట్లాడితే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని రాళ్లతో కొడతారు. హరీష్ రావు గారిని ఇకనైనా బుద్ధి తెచ్చుకొని మాకు సహకరించి రేపటి నుంచి అసెంబ్లీలో మీ పాత్ర నిర్వహించాల్సిందిగా కోరుతున్నాం.